హలో అండి, హాయ్ అందరికీ. ఇవాళ భార్య భర్తల మధ్యలో ఎలా సర్దుకొని ఉండాలి, ఎలా ఉంటే మనకు ఎక్కువ గొడవలు కాకుండా ఉంటాయి మాట్లాడుకుందాం. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవాళ్ళకి కొంచెం ఓపిక ఉండాలని నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన. ఎందుకంటే భర్తలకి బయట ప్రెషరు, ఇంట్లో ప్రెషరు, లావాదేవీలు అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి ఆ తలకాయ నొప్పి ఉంటుంది. ఇప్పటికీ కొంతమంది ఆడవాళ్ళు ఎట్లున్నారంటే చాలామంది ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారనుకోండి నాకు తెలిసి. చాలామంది ఆడవాళ్ళు ఊకే భర్తని ఎదురింటోళ్ళకి అది ఉంది, పక్కింటోళ్ళకి ఇది ఉంది, వాళ్ళకి ఆ చీర ఉంది, వీళ్ళకి ఈ నగ ఉంది, వాళ్ళకి ఆ రైకు ఉంది, వాళ్ళకి అది కొనుక్కున్నారు, వీళ్ళు ఇది కొనుక్కున్నారు, నువ్వు నాకేం కొనియలేదు, నువ్వు నాకు ఇది కొని అది కొని, నీ నీ బతుకు ఎప్పటికి ఇంతేనా, నువ్వు నాకు ఎప్పుడు ఏం కొనియలేవు, నాకు కావాలన్నది కొనియలేవు అన్నట్టుగా ఎప్పటికీ భర్తని టార్చర్ చేస్తూ ఉంటారు. మనం ఇంట్లో చిన్న చిన్న పిల్లల్నే వాళ్ళతోని వీళ్ళతోని పోలిస్తే చిన్నపిల్లల మనసు బాధపడి ఏడుస్తారు. అట్లాంటిది ఒక పెద్ద అంత పెద్దగా ఉన్న భర్తని మనం పక్కింటోళ్ళతోని ఎదురింటోళ్ళతోని పోల్చి వాళ్ళకి అది కొనుక్కున్నారు, వీళ్ళు ఇది కొనుక్కున్నారు, మనకి ఏం కొనవు నువ్వు, ఏం చేయవు అని వాళ్ళని టార్చర్ పెడితే వాళ్ళకు మనసు ఎంత బాధ అవుతుందో ఆలోచించండి ఒకసారి. మళ్ళా ఎంతో కొంత మీ పైన భార్యల పైన ప్రేమ ఉంటుంది. అది మీరు అనే మాటల వల్ల ఆ ప్రేమ రోజు రోజుకి రోజు రోజుకి తగ్గి లాస్ట్కి జీరో అవుతుంది. ఆ తర్వాత ఇంకా ఆగమయ్యే కాడికి వస్తుంది. అట్లా కాకుండా వాళ్ళ వీళ్ళతో ఎందుకు పోల్చాలి? మనకు వాళ్ళకి ఆ చీర ఉంది, నువ్వు ఏం తెచ్చి పెడతానవు ఎప్పటికీ, నువ్వు చాతకానోడివి అది ఇది అని మాత్రం అస్సలు అనొద్దు. వాళ్ళకు కూడా తేవాలని ఉంటుంది. కాకపోతే ఇంట్లో ఖర్చులను, ఇంట్లో ఇబ్బందులను, ఇంట్లో అవన్నీ బట్టి వాళ్ళు తేలేకపోతారు. అసలు ఒక అదే మన శుభలగ్నం సినిమా చూసిరు కదా, పక్కింటి మంగళగౌరి వేసుకున్న గొలుసు చూడని, అట్లా కొంతమంది భార్యలు రియల్గా కూడా నిజంగా అట్లనే టార్చర్ చేస్తారు. నేను నేను చూసిన నా కళ్ళతోని, మా రిలేటివ్స్లో చూసిన, అందుకోసమనే చెప్తాను మీకోసం, మీకు మీ ముందు షేర్ చేసుకుందామని వచ్చిన. సేమ్ శుభలగ్నం సినిమాలో కనుక ఎట్లా ఆమెని చేసిందో అట్లనే అట్లా వాళ్ళది ఉన్నది, వీళ్ళకి ఇది ఉంది, మనకు అది లేదు, నాకు ఇది కావాలి, నాకు మంచి మంచి చీరలు లేవు, ఎప్పుడు మీకు డబ్బు లేదు డబ్బు లేదని అంటారు, ఒకరోజైనా మీరు డబ్బు ఉందని అన్నారా, నీకు చేతగానోడా, ఎప్పటికీ నువ్వు ఇట్నే చేస్తావు అన్నట్టుగా కొంతమంది అయితే బూతులు కూడా వాడతారు. అట్లా ఇట్లా అని తిడితే వాళ్ళ మనసు బాధపడుతుందండి. వాళ్ళు ఇప్పటికి అప్పటికే వాళ్ళకి ఆలోచించండి ఒకసారి. మనం నార్మల్గా ఇంట్లో వంట చేసి బట్టల పని చేసి ఇంట్లో వండి పెట్టడానికే మనకు ఒక్కొక్కసారి పిచ్చిలేసినట్టయితే, అట్లాంటిది వాళ్ళు బయట పని చూసుకోవాలి, ఆ సరుకులు తెచ్చే కాడ కానీ, పిల్లల ఫీజులు కానీ, పుట్టినరోజులు కానీ, ఇంటి లావాదేవీలు కానీ, ఇంకేమన్నా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటే అవన్నీ కానీ, ఇలాంటివన్నీ వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం వాళ్ళ ఇంటికి వచ్చినాక కొంచెం మంచిగా మాట్లాడి వాళ్ళని అర్థం చేసుకొని, ఇంట్లో ఏదన్నా ఇబ్బంది ఉంటే ఇద్దరు కూల్గా కూర్చొని మాట్లాడుకొని సెట్ చేసుకుంటే అయిపోతుంది. అట్లా కాదు, మనం అట్లా చేయకపోగా కొంతమంది ఆడవాళ్ళు అట్లా చేయకపోగా వాళ్ళని ఇంకా ఫుల్ టార్చర్ అంటే టార్చర్ పెడతా ఉంటారు. ఇది తేలేదు, అది తేలేదు, ఇంట్లో ఈ ఈ సామాన్ లేదు, కిరాణా సామాన్ లేదు, ఆ సామాన్ లేదు, ఎప్పుడు పెళ్ళిళ్ళకు పోనీయవు, ఫంక్షన్లకు పోనీయవు, నేను ఫంక్షన్లకు పోతే వాళ్ళ ముందు నాకు ఇరిటేట్ అవుతుంది, వాళ్ళకి అన్ని సొమ్ములు ఉన్నాయి నాకేమో లేవు, ఎప్పటికి ఇదే పరిస్థితి అన్నట్టుగా ఇంకా బూతులు వాడతారు కొంతమంది. అట్లా వాడకండి. అట్లా అట్లా వాడడం వల్ల వాళ్ళకి బాధ అవుతుంది. వాళ్ళ స్తోమతకు తగ్గట్టు తెస్తూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు. ఒకవేళ మీకు ఆడవాళ్ళకి చేతనైతే, మనకి చేతనైతే మనం చేయగలిగే పని చేయాలి. మనము రూపాయి సంపాదించే మార్గం ఏదన్నా మంచి పని చేసి మంచి కష్టపడి రూపాయి సంపాదించే మార్గం చూసి భర్తకి తోడుగా ఉండండి వీలైతే. అంతేకాని వాళ్ళను మనం రూపాయి సంపాదించము, చెయ్యము, మళ్ళీ వాళ్ళని టార్చర్ చేసుడు. వాళ్ళ ఆదాయాన్ని చూసి, వాళ్ళ కష్టాన్ని చూసి, వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ చూసి ఆలోచించి మీకు ఏమైనా చిన్న చిన్న సరదాలు ఉంటే కొనియమనండి. అంతేకాని వాళ్ళ ఆదాయానికి మించి మీ కోరికలు ఉంటే వాళ్ళు ఏం చేయలేరు. అట్లా ఒకరోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, మూడు రోజులు చూస్తారు. మళ్ళీ వాళ్ళకి బయట డ్యూటీ చేసుకునే వాళ్ళు, పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా భర్తలు, ఆ పనులు చేసుకొని ఇంటికి రావాలంటేనే వాళ్ళకు పిచ్చిలేస్తుంది. ఇంకా ఇంటికి పోయినా ఇదే టార్చర్ రా బాబు, నేను పొద్దంతా చేసిపోయినా కూడా ఇంటికి పోయినా కూడా నాకు సుఖం లేదు, ఇంటికి పోతేనే ఇంకా ఎక్కువ టార్చర్ అవుతుంది అన్నట్టుగా వాళ్ళు మళ్ళీ ఇంటికి రావడానికి కూడా భయపడేంతగా టార్చర్ చేస్తారు కొంతమంది ఆడవాళ్ళు. అట్లా చేయకండి ప్లీజ్ సిస్టర్స్. ఎందుకు చేస్తే ఏమొస్తుంది? ఉన్నంతలో బతుకుదాం. మనల్ని ఎవరైనా కొడతారా, నీకు అది లేదు ఇది లేదు, ఈ నగ లేదు, ఆ చీర లేదు, అది లేదు ఇది లేదని ఎవరు కొట్టరు కదా. మనకంటే లేని వాళ్ళు కూడా ఉన్నారు, మనకంటే లేని వాళ్ళు ఇంకా ఘోరంగా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా మనకు అంతో కొంత ఉందనుకోండి, ఉన్నదంటే సర్దుకోండి. అంతేగాని ఇంటికి రాగానే భర్తను టార్చర్ చేసుడు, అన్నీ అటు పెడతాను ఇటు పెడతాను అన్నట్టుగా, కొంచెం చిల్లర వారు చిల్లరగా తిరిగే వాళ్ళని, చిల్లరగా చేసే వాళ్ళని తిట్టినా పర్వాలేదు. ఏం పని చేయకుండా అటు ఇటు చిల్లరగా తిరిగే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనన్నా ఏం కాదు, వాళ్ళని అనండి పర్వాలేదు. ఎవరైనా చిల్లర తిరుగులు తిరిగే భర్తలు ఉంటే వాళ్ళని అనండి. అంతేకాని మంచిగా ఉన్న భర్తల్ని కూడా, మంచిగా ఆలోచించే వాళ్ళని, ఇంట్లో అన్నీ చూసుకునే వాళ్ళని, వాళ్ళకు కొంచెం పరిస్థితి బాగాలేదని మీరు అంటే మాత్రం అది అసలే మీకే మంచిది కాదు. మీరే లైఫ్లో అంతా లాస్ అవుతారు. ఎవరన్నా తాగేటోళ్ళు, తిరిగేటోళ్ళు, చిల్లరగా తిరిగే వాళ్ళు భర్తలు ఉంటే వాళ్ళని అనండి, అది ఓకే. కానీ మంచి భర్తలను కూడా అని అనవసరంగా ఇంట్లో గొడవలు తెచ్చుకొని, తలకాయ నొప్పులు తెచ్చుకొని, మంచి సంసారాన్ని బయట రోడ్డు మీదకి ఈడ్చుకున్నట్టు అవుతుంది. అట్లా కాకుండా మనం ఆడవాళ్ళని చేయలేనిది ఏమి లేదు. ఏదైనా మంచిగా ఎంత పెద్ద సమస్య అయినా సరే కూల్గా ఆలోచిస్తే సెట్ అయిపోద్ది. ఆ విషయాన్ని గొడవలు పెట్టుకోకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.